Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై వ్యక్తిగత ఆరోపణలు చేయడం తగదని, ఏదైనా రాజకీయాల్లో హుందాగా మాట్లాడాలని హితవు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయల ఆక్రమణలు, అవినీతి జరిపి నేడు ఓడిపోయిన పిదప అభివృద్ధి ప్రదాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై రోజుకొక అర్థం లేని అయోమయ స్థితిలో ప్రెస్ మీట్లు పెట్టడం, వ్యక్తిగతంగా విమర్శించడం తగదని, రాజకీయాలలో హుందాగా ప్రవర్తించాలని, రాజకీయాలలో సద్విమర్శనంతో విమర్శించాలని, అంతేకాని వ్యక్తిగతంగా విమర్శించడం తగదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రహీం, శ్రీహరి, రెహమాన్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఇటీవల ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఓడించి ఇంటికి పంపించినా కానీ ఇంకా బుద్ధి రాకుండా మీడియా సమావేశాలు పెడుతూ ప్రజల చేత ఎన్నుకోబడిన సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా అనేక విధాలుగా విమర్శిస్తున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సూటిగా ఒకటే చెప్తా ఉన్నాం. ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్లు పెట్టుకొని జిల్లా అధ్యక్షుడయ్యో బాగానే ఉంది, మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టుకొని రేపేమన్నా రాష్ట్ర అధ్యక్షుడు కావాలనుకుంటున్నావేమో వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించేసిన తర్వాత ఆ పార్టీని నువ్వే కైవసం చేసుకోవాలనుకుంటున్నావేమో. నువ్వు 5 సంవత్సరాల పాటు సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, భూదందా, ఏందయ్యా ఈ అన్యాయాల అక్రమాలు, తాగడానికి కూడా నీళ్లు లేవని చెప్పి అడిగితే వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టడం, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం, ఇలా అనేక విషయాలని మీరు వ్యక్తపరచడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మీరు అనేక విధాలుగా విమర్శించడం మీకు తగదు. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారో ఆనవాళ్ళు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి గోవర్ధన్ రెడ్డి గారు మీకే రోజుకొక ప్రెస్ మీట్ పెడతారు. ఆ ప్రెస్ మీట్ ఎందుకు పెడతారో మీకే తెలియదు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా సోమిరెడ్డి గారికి సిగ్గులేదంటారు, అదేమనంటే అబ్బా కొడుకులు కలిసి దండుకుంటున్నామంటారు. మరి ఆనవాళ్ళు చూపించమంటే చూపించలేనటువంటి పరిస్థితి. వాట్సాప్లో సోషల్ మీడియాలో మార్పింగ్లు చేసుకొని ఆ ఫోటోలు పెట్టుకునేదానికి తప్ప మీరు చేసే విమర్శలు ఎందుకు పనికిరావు. అదేవిధంగా లేస్తే ఇసుకలో 100 కోట్లు అంటావు, చంద్రబాబు నాయుడు గారు నచ్చలేదంటావు, అవినీతి జరిగిందంటావు. 100 రోజుల్లోనే ఏం అవినీతి జరగద్దయ్యా? 5 సంవత్సరాల పాటు సర్వేపల్లి నియోజకవర్గంలో గ్రావెల్ బతకనీలా, ఇసుక బతకనీలా, భూముల ఆక్రమణ జరిగినాయి. అన్నీ కూడా నీ కనుసన్నలోనే నీ కార్యకర్తలు నువ్వు దోచుకొని చివరికి బూడిదతో సహా టోల్గేట్లతో సహా పెట్టుకొని దోచుకొని ఈరోజు నువ్వు దోచుకున్నావు నువ్వు దోచుకున్నావు అని చెప్పి మాట్లాడతావే, ఏం మిగిల్చావు నువ్వేడా ఆయన దోచుకునే దానికి మళ్ళీ వచ్చా? అందుకే కదా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు డిపాజిట్లు కూడా లేకుండా ఓడించి నిన్ను ఇంటికి పంపించింది. కాబట్టి ఇంకైనా సిగ్గు తెలుసుకొని ఏదైనా మాట్లాడేటప్పుడు రాజకీయంగా మాట్లాడు, రాజకీయంగా విమర్శించు, అంతే తప్ప వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు అంటే ఇంత దిగజారుడు రాజకీయాలు ఎన్ని రోజులు చేస్తావు? నువ్వు రాగానే జిల్లాలో కాదు, రేపు మళ్ళీ నువ్వేదో సభలు పెట్టి అక్కడక్కడ రేపు మళ్ళీ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాం. ఏం చేస్తాం ముఖ్యమంత్రిని? ఇంకా అయిపోయింది. వైసీపీ పార్టీ భూస్థాపితం అనుకుంటున్నామేమో. 11 సీట్లు కుదిచ్చారంటే రేపు ఇంకా ఆనవాళ్ళు కూడా లేవు వైసీపీ పార్టీకి. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలా. ఎన్డీఏ కూటమిలో 100 రోజుల్లో అనుకున్న విధంగా చెప్పిన విధంగా ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉన్నారు. తిరుమల శ్రీవారి లడ్డులో కూడా కల్తీ చేసినటువంటి ప్రభుత్వం ఆ వైసీపీ ప్రభుత్వం. అందుకే స్వామి ఒక్కసారి కళ్ళు తెరిచి మీకు డిపాజిట్లు కూడా లేకుండా మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. ఒక్కొక్క ఆయన మాట్లాడతాడు వైసీపీ నాయకుడు, ఏం మాట్లాడతారో మీకే తెలియదు. ఒకసారి తెలుసుకొని మాట్లాడాల. ఆమె చూస్తే షర్మిలమ్మ, నేను ఆడబిడ్డను కాదు ఏడబిడ్డని, ఆడపిల్లను కాదు ఏడపిల్లని అని చెప్పి యాక్షన్లు చేసి తెలంగాణలో పార్టీ పెట్టి దాన్ని ఎత్తేసి మళ్ళీ ఆంధ్రాలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసుకొని ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంది. మాలధారణ చేస్తే వేషమా? ఏం మాట్లాడతావమ్మా నువ్వు? వేషానికి మాలధారణకి తేడా తెలియదు నీకు. దీక్ష అనేది ఎవరైనా సరే ఆ దీక్ష తీసుకున్నప్పుడు దానికి ఒక విధానం ఉంటుంది. నువ్వు తెలియకుండా ఏదో కాంగ్రెస్ పార్టీలో తీర్థం పుచ్చుకొని ఎంత ముట్టించుకున్నావో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే స్థాయి కాదమ్మా నీకు. కాబట్టి ఒకసారి నోరు అదుపులో పెట్టుకో. అదేవిధంగా ఏదైతే వైసీపీ నాయకులందరూ కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరు చేసిన అవినీతి అక్రమాలకి వైసీపీ పార్టీ ఇంకా లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలా. రేపు స్థానిక ఎన్నికల్లో కూడా కనీసం ఒక ఓటు కూడా మీకు పడదు. కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన్ని మోస్తున్నటువంటి ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఈయనకి నేను ఒకటే చెప్తా ఉన్నా, నీకు ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదు. కాబట్టి ఏదైనా పార్టీలకు మారే పని అయితే వేరే పార్టీ ఎవరైనా పిలిస్తే ఆ పార్టీలో పో. వైసీపీ పార్టీ ఇంకా లేదు. ఆ విషయం మీకు తెలుసో లేదో ప్రజలు కూడా పూర్తిగా తెలుసుకున్నారు. తెలుసుకోబట్టే మూకముడిగా ఎన్డీఏ కూటమిని గెలిపించారు. అదేవిధంగా ఏదైతే నువ్వు మాట్లాడాలంటే రాజకీయంగానే మాట్లాడు. 5 సంవత్సరాల పాటు నువ్వు ఏం అభివృద్ధి చేసావు సర్వేపల్లి నియోజకవర్గంలో రా చర్చలకి చూపించి నేను ఇదే చేశానని చెప్పి. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి కాలయాపన చేస్తూ ఏదో అంత ఇంత సర్వేపల్లి నియోజకవర్గం కూడా అభివృద్ధి వైపు అడుగులు ముందుకు వేస్తూ ఉంటే నువ్వు ఎంతసేపు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని తిట్టడానికి తప్ప కాలయాపన చేస్తున్నది. నువ్వు ఏం బగలు తీసావు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో? రా ఒక్కటి చెప్పు. తిరుమలపాలెం హై లెవెల్ వంతెన కోసం అని చెప్పి 13 కోట్లు శాంక్షన్ చేయించాను అన్నావు. ఆ బ్రిడ్జి అయిపోయిందా? కాలా. సర్వేపల్లి రిజర్వాయర్ కట్ట దిగి.